Hello friends, welcome to Lachi kitchen world. ఆగండి ఆగండి, స్కిప్ చేసేయకండి. బెండకాయ వేపుడు కదా స్కిప్ చేసేస్తున్నారా? బెండకాయ మన హెల్త్కి చాలా మంచిది కదండి. బెండకాయ మనకు కొంచెం జిగురుగా ఉంటుందని మనం తినము. ఈ బెండకాయ వేపుడిని బంగాళదుంపలాగా ఎంత విడివిడిగా వచ్చేలాగా ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. బెండకాయలు అంటే చాలామందికి ఇష్టం అండి, కాకపోతే మనకు కొంచెం జిగురుగా ఉంటుందని తినరు. నేను చెప్పిన టిప్ పాటించండి, మీకు బంగాళదుంప వేపుడులాగా విడివిడిగా వస్తుందండి. మనము బెండకాయలు కట్ చేసేటప్పుడే మరీ సన్నగా కట్ చేసేయకండి, కొంచెం దలసరి కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా మనకు వేపుళ్ళకి, కొంచెం ఒక్క స్పూను పెరుగండి, కమ్మటి పెరుగు ఉంటుంది కదా, పెరుగేసేయండి. అంతే, దీనిలో టిప్స్ ఇంకేం లేదు. పెరుగు పులుపు లేకుండా కమ్మటి పెరుగు అయితే ఇంకా టేస్ట్ వచ్చేస్తుంది వేపుడికి. పెరుగు ఏమన్నాను కదండి, ఎక్కువ కాదండి, అర కేజీ బెండకాయలు అనుకోండి ఒక్క స్పూన్ చాలు. ఒక స్పూన్ అలా మధ్యలో ఇలా చూ చూపించాను కదా, అలా వేసుకున్నారనుకోండి, మళ్ళీ మొత్తం చల్లేసినట్టు వేస్తే ఒక దగ్గరే ఉండిపోద్ది. అలా వేసి కలిపేసుకుంటే మీకు బంగాళదుంప వేపుడు ఎలాగ వస్తుందండి, అలాగే వస్తుంది, విడివిడిగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టిఫిన్లోకి మేము వెల్లుల్లి కారం దంచుకుంటామండి, అది వేసేస్తాం వేపుళ్ళకి వాటికి. అది వెల్లుల్లి కారం అంటే ఏం లేదండి, కారము, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు కొంచెం వేస్తే కరివేపాకు కూడా వేసుకుంటామండి ఒక్కోసారి ఫ్రెష్గా కరివేపాకు ఉంటే. అది ఇలా వేపుళ్ళకి వాటికి వేసేస్తామండి, చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇందులో వేరుశనగ గుండ్లు వేపేసి వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెట్టండి, బెండకాయ వేపుడు ఎవరు వద్దంటారో నేను చూస్తాను. ఈ టిప్పు మాకు ముందే తెలుసు అంటారా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.